నా వల్ల చాలా బాధపడారు ఎవరు, ముఖ్యంగా మీడియా మిత్రులు, తర్వాత నా ఆదోని ప్రజలు, కార్యకర్తలు అందరూ నా మీద ఎంతో అభిమానంతో నెల నుండి బాధపడి నన్ను అడుగుతూనే ఉన్నారు, అసలు ఎందుకమ్మా నువ్వు స్పందించడం లేదు అని. కానీ నేను ఎవరు చేసినారో నాకు తెలీదు. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే అని కొంతమంది అన్నారు, లేదు మా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అని కొంతమంది అన్నారు, మీనాక్షి నాయుడు అని కొంతమంది అన్నారు. కానీ నేను ఎవరిని అనలేదు. నేను ఇంతవరకు నెల నుండి జరిగే విషయం ఇది. ఎవరిని ప్రశ్నించలేదు. వాళ్ళు ఎందుకు చేస్తారు, వాళ్ళు ప్రోటోకాల్ పాటించే వాళ్ళు. మధ్యలో ఎవరో చేసిన దానికి వీళ్ళు ప్రజెంట్ ఎమ్మెల్యేని మాజీ ఎమ్మెల్యే గారిని మాట్లాడడం పద్ధతి కాదు. అడగద్దని అంటే కూడా మా వాళ్ళు ఆదోని ప్రజలు అడుగుతామంటే కూడా వాళ్ళని ఆపినారు. ముఖ్యంగా మీడియా వాళ్ళు కూడా నా మీద ప్రేమతో చాలా బాగా ఇది చేస్తున్నారు. అది అంశం ఏంటంటే టిడ్కో హౌస్ల కాడ నా బోర్డు పైన నా పేరు, పార్టీ మీద కోపం ఉండే వాళ్ళైతే మొత్తం పేర్లు చూపాల. నా మీద ఇదితోనే అట్లా ఆ రకంగా కూడా ప్రేమ చూపించినారు నా మీద. ఆ రకంగా కూడా ప్రేమ చూపించి నా పేరు ఒకటే తూర్పేయడం కారణం ఏంటి? కారణం ఏంటి? నా పేరు ఒకటే తూర్పినారు, వాళ్ళకి వచ్చిన లాభం ఏంటి? ఇంకా చాలా చోట్ల ఉన్నాయి. ఇప్పుడు చైర్మన్ అయినాక పెట్టిన బోర్డులే కాదు, నేను కౌన్సిలర్ ఉన్నప్పుడు కూడా కొన్ని చోట్ల వర్క్ చేసి బోర్డులో నా పేరు పెట్టినాను, నా పేరు పెట్టినాను. వాళ్ళకి ఏదన్నా ఇంకా ఏమన్నా ఇబ్బంది ఉంటే ఆ పేర్లు చెడిపితే వాళ్ళకి వచ్చే లాభం ఏమన్నా ఉంటే వాళ్ళు ఆడ కూడా చూపిస్తారు. వాళ్ళ కలర్ డబ్బా కూడా నేనే పంపిస్తా. ఆ ఖర్చు కూడా వాళ్ళకి పెట్టిను. వాళ్ళకి ఏదైనా బాధ ఉంటే అవి కూడా తుడుపుకోవచ్చు, తుడుపుకోవచ్చు. ఈ నా మీద ఇంత ప్రేమ చూపించిన మీడియా మిత్రులకు, ఆదోని ప్రజలకు అందరికీ శిరస వంచి నమస్కారం చేస్తున్నాను.
ఒక నిమిషం. చైర్మన్ గారు ఆవిడ పేర్లని ఎక్కడ ఉంటే, ఏ శిలాఫలకం మీద ఉంటే అక్కడంతా చెరిపేసుకుంటూ పోయినారు అన్నది ఆమె ఆవేదన, బాధ. ఆదోని ఆడబిడ్డ, ఆదోనికి గౌరవ చైర్మన్, వెనుకబడిన తరగతులకు ప్రతినిధి, మనకందరికీ గర్వకారణం. ఆమె పేరుని చెరపడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కౌన్సిలర్ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఏకవాక్య తీర్మానాన్ని ప్రవేశపెట్టండి. ఆమె పేరు ఎక్కడెక్కడైతే చెరిపేశారో దాన్ని శుభ్రంగా మళ్ళీ ఆమె పేరుని అన్ని చోట్ల పునరుద్ధరిస్తామని నేను ప్రతిపాదిస్తున్నా. మీరు కూడా సమర్థించాల్సిందిగా కోరుతా ఉన్నా.
సార్, 100కి 100% మేము కౌన్సిలర్లు కూడా దీన్ని ఆమోదిస్తా ఉన్నాము. ఇమీడియట్ గా ఎక్కడైతే అట్లా చేశారో మన సిబ్బందిని పంపించి కూడా వాటిని ఇమీడియట్ గా క్లియర్ చేయించి మా చైర్మన్ గారి పేరు ఎప్పుడు ఉండేటట్టుగా మనం కంపల్సరీ గౌరవించుకోవాలి సార్. దీన్ని కౌన్సిలర్ల తరఫున 100కు 100% ఖండిస్తున్నాం సార్.
దానికి ఒక డేట్ పెట్టండి సార్. పోయి
వీలైతే మేమే
కమిషనర్ గారు, దీని మీద వెంటనే చర్యలు తీసుకోండి.
పేరు తీసేసారని బాధ కాదు సార్ ఇక్కడ.
నీ పేరు కాదు.
తీసేసిన బాధ లేదు సార్. మొత్తము అన్ని తీసేసేవాళ్ళు. ఆ పార్టీ తరఫున ఉండే వాళ్ళ పేర్లు ఎన్ని ఉంటావో ఆ పార్టీకి సంబంధించిన అన్ని పేర్లు నాదొక్కటే ఎందుకు తీసినారు అంటే, ఇప్పుడు నేను వాళ్ళ ఉద్దేశం ఏమంటే నేను ఇంకో పార్టీలో మారినాను, ఈమె చైర్మన్ కాదు, ఈమెనే దించాలా, మేము వేరే చైర్మన్ని ఎక్కించుకోవాలా, అందుకే ఇది వద్దు. ఆ చైర్మన్ ఎక్కినప్పుడు ఆ చైర్మన్ పేరు అక్కడ ఉండాలి. అది ఇక్కడ.
అమ్మా, నాకు తెలిసినంత వరకు కూడా అవి రాజకీయాలు పక్కన పెడితే నిన్ను గౌరవించుకోవడం, ఆదోని ఆడబిడ్డ చైర్మన్ని గౌరవించుకోవడం మా బాధ్యతగా భావిస్తాం. ఏకవాక్య తీర్మానాన్ని అందరూ ఆమోదించారు కాబట్టి దీన్ని ఇంకా రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. దయచేసి కమిషనర్ గారే కానీ మిగతా అధికారులు ఎక్కడెక్కడైతే ఇలాంటి పొరపాటు జరిగిందో వెంటనే సరిచేసి ఆమె పేరుని మళ్ళీ ప్రముఖంగా కనిపించేలాగా ఏర్పాటు చేయాల్సిందిగా నేను ఆదేశిస్తాను.
ఇంకోటి విషయం, మెయిన్ విషయం అంటే ఇక్కడ నెక్స్ట్ పాత గవర్నమెంట్లో ప్రతి ఒక్క పేర్లు ఉన్నాయి. సాయి ప్రకాష్ రెడ్డి పేరు ఉంది, రాజేంద్రనాథ్ రెడ్డి పేరు ఉంది, గుమ్మడి జయరాం గారి పేరు ఉంది. ఇది పేరు చదవండి సార్.
వీళ్ళు మనకి చైర్మన్ సార్ స్వామి గారు ఇప్పుడు ప్రజెంట్ టైంలో చైర్పర్సన్.
చైర్పర్సన్ పేరు.
కాకపోతే ఇక్కడ ఎందుకు బి శాంత గారు చైర్పర్సన్ పురపాలక సంఘం అనేది ఎందుకు ఇక్కడ?
ఎన్ని అక్కడి నుంచి కింద ఒకటి వరకు ఒక ఎత్తు అవుతే ఇక శాంతమ్మ తల్లిది ఎందుకు మాత్రం ఇది వైట్నెస్ కట్టినారో లేకుంటే చెడిపోయినారో తెలియడం లేదు. వాళ్ళు మరి ఎందుకు ఇలా చేసినారో అర్థం కావడం లేదు. మీకేమాత్రం తెలుసా సార్?
నాకు కూడా ఇప్పుడు చూసి ఆశ్చర్యపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు బి శాంత గారు మనకు చైర్పర్సన్.
చూడండి, శ్రీమతి బి శాంత బాయ్.
శాంత గారు చైర్పర్సన్ పురపాలక సంఘం ఆదోని. ప్రజెంట్ వాళ్ళు కూడా మనకి ఇప్పుడు చైర్పర్సన్ గా ఉన్నారు, కొనసాగుతున్నారు.
చూస్తే ఇక్కడ బోర్డు ఓపెనింగ్ గా చూసాం. ఇక్కడ సాయి ప్రసాద్ అన్న వాళ్ళ చేతుల మీద ఓపెన్ చేసిన బుగ్గన రాజేంద్ర ప్రసాద్ ఆయన కూడా జిల్లా ఇన్ఛార్జ్ గా మంత్రులు ఆయన కూడా గుమ్మనూరు జయరాం రాష్ట్ర కార్యదర్శి ఆయన కూడా ఆయన చేతుల మీద వచ్చి ఇక్కడ ఓపెన్ చేసడం జరిగింది. ఓపెన్ వరకే ఇక్కడ వచ్చేసి మన ఆదోని బి శాంతమ్మ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారి యొక్క పేరు ఇక్కడ వచ్చేసి వైట్నర్ గా అంతా మూసేసినారు. ఎందుకు అంటే చైర్మన్ గా పేరు ఎందుకు తుడిచేసినారు? ఇది చాలా అవమానం. ఇది ఆదోని చైర్మన్ శాంతమ్మ యొక్క పేరు ఇక్కడ వైట్నర్ అంటించి తుడిచేసినారు. ఎవరు దీని మీద కుట్ర ఉంది, ఎందుకు చేసినారు ఇది అనేది మాకు ఈ వీడియో ద్వారా మీరు కామెంట్ పెట్టేది. అలాగే ఇక్కడ చూడొచ్చు, వైస్ చైర్మన్ల పేర్లు ఉన్నాయి. ఇక్కడ నరసింహులు గారు ఉన్న మహమ్మద్ గౌస్ కానీ వాళ్ళందరి పేర్లు ఉన్నాయి. అంటే చైర్మన్ పేరు ఎక్కువ ఎందుకు అంత చులకనగా చేస్తున్నారు నాకైతే అర్థం కావడం లేదు. ఇది నేను గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ నుంచి మేము హెచ్చరిస్తున్నాము. అలా చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఒక లేడీస్, ఒక టైగర్, ఆమె అలాంటి పేరు, ఆమె శాంతమ్మ పేరు అనేది తుడిచేసినారు. చాలా బాధాకరంగా ఉంది. మీకు వెంటనే మీకు సమాధానం, ప్రజలకి సమాధానం ఇవ్వాల్సిందే ఇది. ఎందుకంటే ఒక లేడీగా ఇంట్లో కూర్చోకుండా ప్రజల కోసం మన ఏమైనా పోరాడాలా, మంచి చేయాలనే ఆమె వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత ఆమెకు ఈ రకంగా అవమానించడం చాలా సిగ్గుచేటిది మన ఆధునిక ప్రజలకి. ఇది ఎవరు చేసినారనేది వెంటనే ఇది మీద చర్యలు తీసుకొని, ఆ దుండగులు ఎవరున్నారో పట్టుకొని వెంటనే ఇక్కడ మంచి పేరు ఆమె బి శాంతమ్మ అనే పేరు రావాలని మేము మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి స్టేట్ మీడియా కోఆర్డినేటర్గా కోరుతున్నాను. నా పేరు మొహమ్మద్ గౌస్, ఆదోని.